Hi hello friends, welcome to our channel. మనం ఈరోజు మనసు మాట వినదు ఎపిసోడ్ 28 చూసేద్దాం. నువ్వు ఫస్ట్ టైం రిషిని ఆ మాల్లో కలిసిన విషయం దగ్గర నుండి ఇవాళ అతన్ని ఇంటికి తీసుకువచ్చేంత వరకు అన్నీ తెలుసు. అంతేకాదు, నువ్వు రిషితో కలిసి ఇంటికి వస్తున్నావని తెలిస్తే మేము పార్టీని సగంలోనే వదిలేసి వచ్చాము అని అంటుంది హేమ. ఆ మాటలకి ఆశ్చర్యపోతూ అవునా అని అడుగుతుంది ఆద్య. హా ఆద్య, అవును. అంతేకాదు, అత్తమ్మ వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారుగా, అదే సాధన గారు, తను వాళ్ళ అబ్బాయితో నీకు పెళ్లి చేయాలి అనుకొని ఆ విషయం గురించి అత్తమ్మతో నిన్న మాట్లాడారు అంట. ఆ విషయం తెలిసినప్పటి నుండి రిషితోని ప్రేమ విషయం ఇంట్లో తెలియడానికి ఇదే కరెక్టేమని అనుకుంటున్నాడు మీ అన్నయ్య. నిజంగా నా వెనకాల ఇది అంతా జరుగుతుంది అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు వదిన. నాకు తెలుసులే ఆద్య, ఇక నీ ప్రేమ విషయాన్ని మీ అన్నయ్యకి వదిలేసి నువ్వు ప్రశాంతంగా ఉండు, అంతా ఆయన చూసుకుంటారులే. హా వదిన, కానీ అప్పుడే ఈ టెన్షన్ పోదు. అక్కడ అన్నయ్య రిషి ఏం మాట్లాడుకుంటున్నారో ఏంటో. అసలే రిషి చాలా సెన్సిటివ్, పైకి కనిపించేలా అస్సలు కాదు. ఏంటి హేమ, మీ వదిన ఆడపడుచులు వచ్చిన దగ్గర నుండి ఒకరి చెవులు ఒకరు కొరుక్కుంటూనే ఉన్నారు. ఆ విషయం ఏంటో మాకు కూడా కాస్త చెప్పొచ్చుగా. నేను చెప్తాను నాని, అది బయట అత్తతో ఒక మామ ఉన్నాడు. మామ? మామ ఎవరు చిన్ని అని కన్ఫ్యూజింగ్గా అడుగుతుంది కరుణ. వదినా, ఇది వల్ల నా కుంప ముంచేలా ఉంది, ప్లీజ్ ఏదో ఒకటి చేసి దాన్ని ఆపవా అని ఆద్య బిక్క మొహం పెట్టి అనేసరికి, అత్తమ్మ అది ఏం లేదు, మేము దారిలో వస్తూ ఉండగా మన ఆద్య పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. అప్పుడు చిన్ని అంతా విని ఆద్య అత్తకి హస్బెండ్ అయితే మరి నాకేమవుతాడు అని అడిగితే దానితో మామ అని చెప్పాను, అందుకే అది అలా అంటుంది అంతే అని కవర్ చేస్తుంది హేమ. లేదు నాని అని చిన్ని ఇంకా ఏదో అంటూ ఉండగానే హేమ వెళ్ళి చిన్ని చేయి పట్టుకొని, నేను చిన్నికి డ్రెస్ చేంజ్ చేసుకొని తీసుకొస్తాను అత్తమ్మ అని చెప్పి చిన్నిని తీసుకొని రూమ్లోకి వెళ్తుంది హేమ. అమ్మయ్య, ప్రస్తుతానికైతే ఒక గండం తప్పింది. కానీ ఇప్పుడు వదిన అన్నట్టుగా మా ప్రేమ విషయం మామ్ డాడీకి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతారో ఏమో, చాలా భయంగా ఉంది అని టెన్షన్గా అనుకుంటూ ఉంటుంది ఆద్య. ఏంటి అలా చెమటలు పడుతున్నాయి, హెల్త్ అంతా ఓకే కదా అని అడిగింది కరుణ. హా మామ్, నేను బాగానే ఉన్నాను, నేను కూడా ఫ్రెష్ అయి వస్తా అని తన రూమ్లోకి వెళ్ళి అక్కడ విండోస్ అన్ని ఓపెన్ చేసి రిషి ఆర్యన్లు కనిపిస్తున్నారేమో అని చూస్తుంది. రిషి ఆర్యన్ గార్డెన్లో నిల్చొని ఉన్నారు. ఆర్యన్ ఏదో అంటున్నాడు, దానికి రిషి ఏదో చెప్తున్నట్లుగా తెలుస్తుంది కానీ అది ఏంటో వినిపించట్లేదు. దానితో రూమ్లో కంగారుగా అటు ఇటు తిరుగుతూ అబ్బా వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో ఏమో తెలియట్లేదే అనుకుంటూ ఉంటుంది ఆద్య. రిషి వాళ్ళ దగ్గర, రిషి నువ్వు ఆద్యని నిజంగా లవ్ చేస్తున్నావా, తనని పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు ఆర్యన్. హా ఆర్యన్, అవును, నాకు నాకంటే కూడా ఆద్యానే ఎక్కువ, అంతే ఇష్టం తనంటే నాకు. కానీ తను నిజంగా మీ ఫ్యామిలీ అని నాకు ఏమాత్రం తెలీదు. అందుకే నేను తనని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. జీవితాంతం ఆ ప్రేమని నాతోనే ఉంచుకోవాలి అనుకున్నాను.
తనకి ఇండివిజువల్గా ఉండడం అంటేనే ఇష్టం. తను ఈ ఇంటి వారసురాలు అని తెలిస్తే తన ఫ్రీడమ్ అంతా పోతుంది అని భయపడి తను ఎప్పుడు మామూలు అమ్మాయిలానే ఉండేది. సరే రిషి, అది అంతా తర్వాత మాట్లాడుకుందాం, పద ఇప్పుడైతే లోపలికి వెళ్దాం, లేదంటే ఇక్కడ ఏం జరుగుతుందో తెలియక తను టెన్షన్తో పోయేలాగా ఉంది చూడు అని ఆద్య వైపుకి చూపించి రిషి భుజం చుట్టూ చేతులు వేసి అతన్ని లోపలికి తీసుకెళ్లాడు ఆర్యన్. అది అంతా తన విండోల నుండి చూస్తూ ఉన్న ఆద్య ఆర్యన్ రిషి భుజం చుట్టూ చేతులు వేసి తీసుకురావడం చూసి హడావిడిగా హాల్లోకి వచ్చేస్తుంది. అక్కడే ఉన్న కరుణ, ఏంటి ఆద్య ఫ్రెష్ అయి వస్తానని అలానే వచ్చేసావు, ఏమైంది అని అడుగుతూ ఉండగానే ఆర్యన్ రిషితో లోపలికి వచ్చాడు. రిషిని అక్కడ చూసిన రాజేంద్ర, ఆర్యన్ ఇతను రిషి కదా అని అడిగాడు. హా డాడ్ తనే అని అంటూ రా రిషి అని అతన్ని తీసుకెళ్లి సోఫాలో కూర్చోమని చెబుతాడు. ఈలోపు హేమ చిన్నిని తీసుకొని బయటికి వచ్చేస్తుంది. చిన్ని చేతిలో ఒక చాక్లెట్ కూడా ఉంది. చిన్ని హాల్లో ఉన్న అందరినీ ఒకసారి చూసి కరుణ దగ్గరికి వెళ్ళి, నాని తినే నేను ఇందాక చెప్పిన మామ, ఇందాక ఈ మామ అత్త ఇద్దరు కారులో వచ్చారు అని అంటుంది. ఆ మాట విన్న కరుణ ఆద్య వైపు చూస్తుంది. ఆద్య ఏం మాట్లాడకుండా తన వదిన దగ్గరికి వెళ్ళి నిలబడుతుంది. ఆర్యన్ మాట్లాడుతూ, మామ్ డాడ్ మీతో ఒక విషయం చెప్పాలి అని అంటాడు. దేని గురించి ఆర్యన్ అని రాజేంద్ర గారు అడుగుతారు. అది డాడ్ ఆద్య విషయం గురించి. ఆద్య గురించా? ఏంటది? అది డాడ్ ఈసారి ఆద్య బర్త్డేని గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి అనుకుంటున్నాను. అయితే మంచిదేగా, కానీ ఆద్య దీనికి ఒప్పుకుంటుందా? హా డాడ్ తను ఒప్పుకుంది, కానీ ఇప్పుడు మీరు ఒప్పుకోవాల్సిన విషయం ఇంకోటి ఉంది. ఏంటది? అది డాడ్ ఆద్య రిషి ఇద్దరు ప్రేమించుకుంటున్నారు. ఆ మాట వినగానే కరుణ రాజేంద్ర ఇద్దరు అంత షాక్ ఏమీ అవ్వలేదు. ఎందుకంటే వాళ్ళకి ముందే తెలుసు రిషి అంటే ఆద్యకి ఎంత ఇష్టమో, తను రిషికి ఎంత పెద్ద ఫ్యాన్నో అని. అంతేకాకుండా ఆద్య రిషి ఇద్దరు కలిసి రావడంతో వాళ్ళకి అప్పుడే విషయం 50% అర్థమైపోయింది. కరుణ రాజేంద్ర ఇద్దరు అలా సైలెంట్గా ఉండడంతో ఆద్య ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అని టెన్షన్గా గోలు కొరుక్కుంటూ ఉంటుంది. అప్పుడే రిషి ఆద్యని తీసుకొని రాజేంద్ర కరుణల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ముందు మోకాళ్ళపైన కూర్చొని, అంకుల్ నాకు ఆద్య అంటే ప్రాణం, తనకి కూడా నేనంటే అంతే ఇష్టం. మేము జీవితాంతం ఇలా ఒకరికి ఒకరుగా ఉండాలి అనుకుంటున్నాం, దానికి మీ అనుమతి కావాలి. ఒకవేళ మీరు ఒప్పుకోకపోయినా పర్లేదు, మేము మిమ్మల్ని తప్పు పట్టము, కానీ మేము ఒక్కరిని మర్చిపోయి ఒకరం ఉండలేము అంకుల్. ఆ స్థానంలో ఎప్పటికీ వేరే వాళ్ళని ఊహించుకోలేము కూడా అని అంటాడు. అవును డాడ్, నాకు రిషి కావాలి. తను లేకుండా నేను హ్యాపీగా అస్సలు ఉండలేను. అలాగని మిమ్మల్ని కాదు అని తనతో కూడా ఉండలేను. అందుకే మీరు ఒప్పుకునేంత వరకు మేము వెయిట్ చేస్తూనే ఉంటాం అని కళ్ళల్లో కన్నీళ్లు జారుతుండగా అంటుంది ఆద్య.
ఆమె కళ్ళల్లో కన్నీరు చూడగానే రాజేంద్ర ఒక్కసారిగా చలించిపోయాడు. అతను వెంటనే ఆమె కన్నీళ్లను తుడిచి, పిచ్చి ఎందుకు ఏడుస్తున్నావురా? అయినా నేనిప్పుడు మీ ప్రేమను తప్పుపట్టానా చెప్పు? నీకు తెలుసు కదా మీ అమ్మ నేను కూడా లవ్ మ్యారేజ్ని చేసుకున్నామని. తెలిసి తెలిసి మీ ప్రేమని ఎలా విడగొడతాం అనుకుంటున్నావురా అంటూ తన్ని లేపి అతని పక్కన కూర్చోబెట్టుకున్నాడు. అలాగే రిషిని కూడా పైకి లేపి మరో పక్కన కూర్చోబెట్టుకున్నాడు. చూడు బాబు, ఇది మా ప్రాణం. తిను ఎప్పుడు కూడా నాకు ఇది కావాలి అని అడగలేదు. ఫస్ట్ టైం కన్నీళ్లతో నిన్ను కావాలి అని అడుగుతుంది. తను అడిగిన కోరిక నెరవేర్చకుండా ఎలా ఉండగలం? అందుకే మా బంగారాన్ని నీ చేతుల్లో పెడుతున్నాం. తనకి మీ ఇంట్లో ఎలాంటి కష్టం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే అని ఎమోషనల్గా అంటారు కరుణ గారు. షూర్ ఆంటీ, తనని నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను అని రిషి అంటూ ఉండగానే అప్పుడే హేమ కలగజేసుకొని, ఏంటి మీరంతా ఇంత హ్యాపీ మూమెంట్లో కూడా అలా డల్గా ఉన్నారు? మనం దీన్ని సెలబ్రేట్ చేసుకోవాలి, ఉండండి నేను ఇప్పుడే వస్తాను అంటూ వెళ్ళింది. హేమ మాటలకి అందరూ మూడ్ లైట్ అయిపోయింది. ఆద్య మొహం 1000 ఓల్డేజ్ బల్బ్ లాగా వెలిగిపోతుంది. రిషి కూడా ఆద్యతో తన పెళ్లికి వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకున్నందుకు చాలా హ్యాపీగా ఉన్నాడు. కానీ అతని మధ్యలో రజనీనే మెదిలింది. తనకి ఈ విషయం తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుందో అని మనసులోనే అనుకుంటున్నాడు రిషి. అతనికి ఆ ఆలోచన రాగానే మొహంలో ఉన్న నవ్వు అంతా మాయమైపోయింది. అప్పుడే స్వీట్స్ తీసుకొని వచ్చి అందరికీ ఇచ్చింది హేమ. ఏంటి రిషి అలా ఉన్నావు, నువ్వు కూడా స్వీట్స్ తీసుకో అంటూ అన్న హేమ మాటలకి రిషి మళ్ళీ ఈ లోకంలోకి వచ్చేశాడు. ఇప్పటికే డిన్నర్ టైం అవ్వడంతో సరే పదండి, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఎప్పుడు తిన్నారో ఏంటో అంటూ కరుణ లేచి అందరినీ హడావిడి చేసింది. లేదు ఆంటీ, నేను వెళ్తాను, నాకు కొంచెం వర్క్ ఉంది, మీరు డిన్నర్ చేయండి అంటూ పైకి లేచాడు రిషి. అదేంటి బాబు అలా అంటున్నావు, అయినా తినకుండా అలా ఎలా పంపిస్తాము చెప్పు, ముందు వచ్చి డిన్నర్ చెయ్యు, ఆ తర్వాత నువ్వు అన్నట్టే అర్జెంటుగా వెళ్దువు కానీ అని అంటుంది కరుణ. ఆద్య కూడా ఉండమన్నట్లుగా కళ్ళతోనే సైగ చేయడంతో ఇక ఏం మాట్లాడకుండా వెళ్ళి వాళ్ళతో డిన్నర్కి జాయిన్ అయ్యాడు రిషి. అవును రిషి, మీ అమ్మగారు ఎప్పుడు ఫ్రీగా ఉంటారో తెలుసుకుని చెప్పు, తనతో మీ ఎంగేజ్మెంట్ గురించి మాట్లాడి ముహూర్తాలు పెట్టించాలి. సరే అంకుల్, నేను మామ్ని కనుక్కొని చెప్తాను అంటూ అక్కడ ఉన్న అందరికీ వెళ్ళి వస్తాను అని చెప్పి ఆద్యకి మాత్రం కళ్ళతోనే బాయ్ అని చెప్పేసి ఇంటికి వెళ్తాడు రిషి. అవతల రజని కాలు కాలిన పిల్లిలాగా అటు ఇటు తిరుగుతూనే ఉంది. ఏంటి వీడు ఈ పాటికే కాల్ చేయాలిగా అని అనుకుంటూ ఉండగానే తన ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది.
Thank you for listening friends. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్లో తెలపండి. Bye bye.